దేవీ నవరాత్రుల్లో రాహుకాల సమయం ఏంటి, ఏ టైంలో మనం పూజ చేసుకోవాలి అని చాలామందికి సందేహం అయితే ఉందండి. ఈ వీడియోలో మనకి ప్రతిరోజు కూడా ఏ సమయం నుంచి ఏ సమయం వరకు కూడా రాహుకాలం ఉంటుందో కూడా తెలుసుకుందామండి. అసలు రాహుకాలంలో పూజ మనం ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి అన్ని గ్రహాల ప్రభావం అనేది జీవితకాలం ఉంటూనే ఉంటుంది. మనకి ఉన్న గ్రహాలన్నీ కూడా ఒక దిశలో తిరిగితే ఈ ఒక్క రాహుకేతువులు మాత్రం రివర్స్లో తిరుగుతూ ఉంటాయండి. అంటే ఆపోజిట్ డైరెక్షన్లో తిరుగుతుంటాయి. గ్రహాలన్నీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే రాహు మాత్రం యాంటీ క్లాక్ వైజ్ జరుగులో తిరుగుతుంటాయండి. ఎందుకే ఈ అపదశ అపద అసవ్య దిశలో తిరిగేటువంటి రాహుకాలాలను శాంతింప చేయడానికి దుర్గాదేవిని పూజిస్తారండి. ఈ ఒక్క అమ్మవారి గుళ్ళో మాత్రమే చేసుకోవాలండి. ఈ రాహుకేతువులు దుర్గాదేవి ఆధీనంలో ఉంటాయి. అందువలన ఈ రాహుకాల సమయంలో దుర్గాదేవిని ఆరాధించి నిమ్మకాయ దీపం వెలిగించడం వలన ఏంటంటే రాహుకేతు గ్రహాలు శాంతిస్తాయని, వాటి అనుగ్రహం కలుగుతుంది అని చాలామంది కూడా నమ్మకంగా రాహుకాలంలో దుర్గాదేవి గుడిలో పూజిస్తారండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక గ్రహం పీరియడ్ అనేది ఉంటుంది. ప్రత్యేకించి రాహుకేతువుల ఈ ప్రభావం వల్ల చాలా పనులు అనుకున్నవి అవ్వకపోవడము, ఏదో ఒక అనారోగ్య సమస్యలు, ప్రతి పని కూడా వెనక్కి వెళ్ళిపోవడం, ఎన్నో రకాల సమస్యలు అనేవి కలుగుతూ ఉంటాయి. అందుకని చెప్పి ఈ రాహుకేతువుల ప్రభావం తగ్గడానికి దుర్గాదేవికి మనం పూజ చేసుకోవాలి. ఈ రాహుకేతువుల పూజలో నిమ్మకాయలో వెలిగించే దీపం చాలా ప్రత్యేకమైనది. తప్పకుండా నిమ్మకాయల రసం మొత్తం పిండేసేసి ఆ నిమ్మ డొప్పల్ని రివర్స్ చేసి అందులో దీపాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఇంటిలో చేయకూడదండి. ఇది అమ్మవారి గుళ్ళో మాత్రమే చేయాలండి. అప్పుడే చాలా విశేష ఫలితం కలుగుతుంది. ఇంటిలో అయితే చేయకూడదండి. ఒక్కవేళ మీరు గోడు గుడికి వెళ్ళి చేయలేకపోతే ఇంటి బయట తులసి కోట ఉన్నట్లయితే ఆ తులసి కోట దగ్గర దీపాన్ని పెట్టవచ్చండి. ఇలా బయట చేసిన రాహుకాల పూజకు సంబంధించి దీపం కానీ ప్రసాదం కానీ కూడా ఏవి కూడా మనం ఇంటిలోనికి తీసుకురాకూడదండి. అటు నుంచి అటే నదిలో నిమజ్జనం చేయాల్సి ఉంటుంది. లేక ఏ పచ్చని చెట్టు దగ్గరైనా సరే వేయాలండి. అప్పుడు రాహుకాల సమయం ప్రతిరోజు కూడా ఏ టైం నుంచి ఏ టైంలో ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు, మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, బుధవారం పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు మధ్యాహ్నం ఉంటుందండి. గురువారం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు, అలానే శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు, శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు, అలాగే ఆదివారం సాయంత్రం నాలుగున్నర గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు కూడా ఉంటుందండి. ఈ రాహుకాల సమయం ప్రతిరోజు కూడా ఇదే టైంలో వస్తుందా అంటే మనకి సూర్యోదయం రకరకాల సమయాలలో జరుగుతూ ఉంటుంది కదండి.
దాన్ని బట్టి ఈ రాహుకాలం టైం అనేది మారుతూ ఉంటుందంటారు. పెద్దగా పెద్ద తేడా ఏమి ఉండదండి, కొంత మారుతూ ఉంటుంది అంతేనండి. అలా రోజు ఏ టైంలో మారుతుంది అని చెప్పి ప్రతిరోజు క్యాలెండర్ మనం చూసుకోలేం కదా. అందుకే రాహుకాలం పూజ చేయాలి అనుకునేటువంటి వారు ఈ టైంకి ముందుగా ఒక అరగంట లేదా వెనుక ఒక అరగంట టైంని వదిలేసేసి మధ్యకాలంలో తీసుకుంటే సరిపోతుందండి. అంటే సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు రాహుకాలం ఉంటుంది కదా. ఈ టైంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ టైం వరకు తీసుకుంటే మనకి కొంచెం కొంచెం టైం డిఫరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి తె సరిపోతుందండి. ఈ టైమింగ్స్లో మనం పూజ కంప్లీట్ చేసుకునేలాగా చూసుకోవాలండి. ఒకవేళ మీకు పర్ఫెక్ట్ టైమింగ్ కావాలి అంటే క్యాలెండర్లో కానీ లేకపోతే మనకి యాప్స్ ఉంటున్నాయి కదా, క్యాలెండర్ యాప్స్ ఉంటాయి కదా, అలా యాప్లో కూడా మనకి రాహుకాలం టైమింగ్స్ అనేవి ప్రతిరోజు కూడా ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుందో అనేది క్లియర్గా ఉంటుందండి. ఆ టైమింగ్ని గుర్తుపెట్టుకుని ఆ సమయంలోనే ఈ నిమ్మకాయల దీపాన్ని అనేది దుర్గాదేవి గుడిలో వెలిగించాలండి. అమ్మవారి గుడిలో అంటే ఏ అమ్మవారి గుడి అయినా పర్వాలేదండి. శక్తి రూపిణి అయినటువంటి అమ్మవారి గుడిలో ఈ రాహుకేతువుల పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పూజ అమ్మవారికి ఎదురుగానే అక్కర్లేదండి, గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే మనం ఈ పూజ చేసుకోవచ్చు. ఈ పూజ చేయాలి అనుకునేటువంటి వారికి తొమ్మిది వారాలు, పదకొండు వారాలు ఇలా ఒక సంఖ్య కూడా ఉంటుందండి. ఇన్ని వారాలు మేము చేసుకోవాలి అని సంకల్పం చేసుకుంటే దాన్ని బట్టి మీ తీ మీ కోరికను బట్టి, తీరని కోరికను బట్టి చేసుకోవచ్చండి. దానికి మీకు ఏ ఆటంకం లేకుండా కోరిక తీరాలని అమ్మవారి ముందు సంకల్పించుకుని పూజ ప్రారంభించాలి. ప్రత్యేకించి దేవీ నవరాత్రుల్లో రాహుకాల పూజ చాలా విశేషం, మంచి శుభ ఫలితాలను ఇస్తుందండి. ఈ రాహుకాలం పూజలో ప్రత్యేకించి మనం దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉంటాం కదా. ఇలా నిమ్మ చెక్కల్లో ఎర్రని ఒత్తులు వేసి ఎర్రని పువ్వులతో దీపారాధన అనేది చేసుకుని చిన్న పసుపుతో చేసిన గౌరీదేవిని పూజలో పెట్టుకొని ఆ గౌరీదేవికి దుర్గా అష్టోత్తరం చదువుకోవాలండి. ఈ పూజలో ఉపయోగించేవన్నీ కూడా ఎరుపు రంగులో ఉంటే చాలా మంచిది. ఎందుకంటే రాహుకేతువులకి ఇష్టమైన రంగు ఎరుపు రంగు, దుర్గాదేవికి కూడా ఇష్టమైన రంగు ఎరుపు రంగు. అందువలన ఈ పూజ చేసేటప్పుడు ఎర్రని అక్షింతలు తీసుకుని దుర్గా అష్టోత్తరం నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, ఆ నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ పసుపుతో చేసిన గౌరీదేవికి ఎర్రని అక్షింతలతో కానీ కుంకుమతో కానీ అష్టోత్తరం చేసుకోవాలండి. ఈ పూజలో నైవేద్యంగా బెల్లం, అరటిపళ్ళు ఏవైనా సరే పెట్టుకోవచ్చు. లేదు అంటే ఎరుపు రంగులో ఉన్న దానిమ్మ పళ్ళు, యాపిల్ పళ్ళు కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. అలానే ఈ రాహుకాలం పూజ చేసినటువంటి వారు ఏ రోజైతే పూజ చేస్తారో ఆ రోజు ఉపవాస నియమాన్ని పాటించాలి. ఒంటిపూట భోజనమైనా స్వీకరించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైన పడుకోవాలి. ఇలా రాహుకాల పూజ చేసిన వారు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలండి. ఒకవేళ ఈ పూజ మీ అంతటా మీరు గుడిలో గనక చేసుకోవటం వీలు కాకపోతే మనకి శివాలయంలో రాహుకేతువులు పూజ చేస్తారు కదండి. అంటే మనకి అన్నీ ఉంటుంది కదండి. మనకి స్పెషల్గా రాహుకాలం చేసేది ఆ గ్రహాలకి అభిషేకం చేస్తూ అంటే స్పెషల్గా చేస్తూ ఉంటారు కదా, అక్కడ అక్కడ మనం చేసుకోవచ్చండి. ఇలా ప్రాబ్లమ్స్ అంటే రాహు ఈ దీపాలు వెలిగించడం కుదిరిన వాళ్ళు రాహుకాల పూజ అలా చేసుకోవచ్చండి. ఈ రాహుకాల పూజ తొమ్మిది నుంచి పదకొండు వారాలు కానీ అలా సంకల్పం చేసుకుని చేసేవారికి మ్యాక్సిమం ఆటంకాలు లేకుండా పూజ జరిగేలాగా చూసుకోండి. అంటే మొదటి వారము, రెండో వారము, మూడో వారము ఇలా రెండు మూడు వారాలు కంటిన్యూగా ఉండే బ్రేక్ రాకుండా పూజ జరిపించుకుని ఆ తర్వాత ఏదైనా సరే పీరియడ్స్ ఆటంకం కానీ వేరే ఏ ఇతర ఆటంకం వచ్చినా కూడా ఆ తర్వాత నుంచి కంటిన్యూ చేసుకోవచ్చండి. అది ఆపి వదిలేసి మరి నెక్స్ట్ వీక్ చేశారో వాటిని మళ్ళీ కౌంట్ చేసుకొని చెప్పి ఈ పూజ చేసుకోవచ్చండి. అంటే పీరియడ్స్ అయిన వెంటనే మీరు ఇవి పూజ మొదలు పెడితే ఒక మూడు వారాల వరకు మనకి అడ్డం లేకుండా ఉంటుంది కదా. ఇలా ఏంటంటే ద్విఘ్నం ఉండకూడదు అని చెప్పేతూ ఉంటారు కాబట్టి మొదటి రెండు మూడు వారాలు ఆటంకం లేకుండా జరిపించుకుంటే అలా ఉంటే అర్థంతో ఇలా చెప్పారండి. ఈ పూజకి టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. రాహుకాల సమయంలో మాత్రమే ఈ పూజ చేసుకోవాలండి. కుదిరి మీ మనకి కుదిరిన టైంలో చేసుకోకూడదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thanks.